పారిపోండి, పారిపోండి, పారిపోండి. లెబనాన్ విడిచిపెట్టి అర్జెంటుగా మీరందరూ కూడా పారిపోండి. సో ఇది మీకు ఫ్రాన్స్, ఆస్ట్రేలియా, స్పెయిన్ లాంటి దేశాలు వాళ్ళ పౌరులకు ఇస్తున్న పిలుపు. సో మీరు లెబనాన్లో ఉండకండి, ఇమీడియట్గా మన దేశానికి వచ్చేయండి అనేవాళ్ళు ఎవరు? అమెరికా, యూకే, ఇటలీ. సో ఇలాంటి దేశాలు. మరి లెబనాన్లో ఏం జరుగుతుంది అంటే, లెబనాన్ సరిహద్దుల్లో ఇజ్రాయెల్ వాళ్ళు ఒక భారీ ఎయిర్ స్ట్రైక్ చేయడానికి వాళ్ళు ఎయిర్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. అంటే ఇది ఎలా అయిందంటే, ఒక శత్రువు ఉన్నాడు, సరే చూసుకుందాం అంటాం. ఇద్దరు శత్రువులు అన్నారనుకోండి, ఆహా ఆలోచిద్దాము అని అనుకుంటాం. అదే ముగ్గురు శత్రువులు ఉన్నారనుకోండి, చాలా ప్రమాదం. సో ఇప్పుడు ఇజ్రాయెల్కి ఏం జరిగింది? ఒకవైపు హమాస్, ఇంకొక వైపు హిజ్బుల్లా, ఇక మూడవ వైపు లిటరల్గా ఈరాన్. సో ఇప్పుడు ఇంతమందితో ఇజ్రాయెల్ యుద్ధము చెయ్యాలి అంటే ప్రపంచ స్థాయిలో ఇజ్రాయెల్కి సపోర్టుగా ఎవరూ కూడా లేరండి. అంటే మీకు డైరెక్ట్గా లేరు. అమెరికా వాళ్ళు ఏమంటున్నారు? ఇజ్రాయెల్ని కాపాడతాము, భారత్ నుంచి ఇజ్రాయెల్కి ఆయుధాలు వెళుతున్నాయి, ఇదంతా మనమే మాట్లాడుతున్నాం. కానీ డైరెక్ట్గా ఎవరూ కూడా ఇజ్రాయెల్కి సపోర్టుగా ఉన్నాము అని చెప్పి చెప్పడం లేదు. కానీ ఇంకొక వైపు మీరు చూసారనుకోండి, మీకు లెబనాన్ వైపు నుంచి ఒక చాలా పెద్ద హెచ్చరిక అండి. వాళ్ళు ఏమంటున్నారు? ఇజ్రాయెల్ నువ్వు గాజా ప్రాంతాన్నంతా ఆక్రమించుకుంటున్నావు, మెల్లమెల్లగా ఇదంతా కూడా ఇజ్రాయెల్ భూభాగమే అని చెప్పి రేపు చెప్తావు. సో పాలస్తీనియా ప్రజలు ఏమీ చెయ్యలేరు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, అంటే నీదే సర్వాధికారము అని చెప్పి విర్రవీగుతున్నావు. ఇప్పుడు నేను ఇదే పని ఇజ్రాయెల్తో చెయ్యబోతున్నాను, నార్త్ ఇజ్రాయెల్లో ఉండే భూభాగాలను మేము ఆక్రమించుకోబోతున్నాము, కుదిరితే ఆపు అని చెప్పి లెబనాన్ వైపు నుంచి ఎవరు? హిజ్బుల్లా తీవ్రవాదులు. మనమైతే హిజ్బుల్లా తీవ్రవాదులను పదే పదే అంటున్నాము. నిన్నటికి నిన్న ముస్లిం లీగ్ ఇరవై రెండు దేశాలు కలిగిన అతి శక్తివంతమైన ఒక గ్రూపు. ఇది ఎక్కడ అంటే గల్ఫ్ దేశాలు, మిడిల్ ఈస్ట్ దేశాల మధ్య ఉండే ఒక మీకు కనెక్టివిటీ, వీళ్ళందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న ఒక యూనియన్. ఇందులో ఈరాన్ లేదు. అంటే ఈరాన్ ఒక తీవ్రవాద దేశము, వీళ్ళు మన అరబు దేశాలకు చెడ్డ పేరు తీసుకొస్తున్నారు, ఈరానే తీవ్రవాదులను పెంచి పోషిస్తుందని చెప్పి సౌదీ అరేబియా ఈరాన్తో ఒక కోల్డ్ వార్ని పెట్టుకుందండి. కానీ ఈరోజు పరిస్థితి ఏంటో చెప్పమంటారా? ఈ లెబనాన్కి సంబంధించిన హిజ్బుల్లా వీళ్లను మీకు ముస్లిం లీగ్ వాళ్ళు తీవ్రవాద సంస్థ అనే ట్యాగ్ నుంచి తీసివేశారు.
ఈరాన్కి సంబంధించిన తీవ్రవాద సంస్థలను అంతా కూడా ఒక పెద్ద లిస్టు వేసి వీళ్ళ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళు ఎప్పుడు ఎటు నుంచైనా మన మీద దాడులు చేస్తారు, యుద్ధాలు చేస్తారు, సో వీళ్ళ విషయంలో మనము పూర్తి స్థాయిలో హై అలర్ట్లో ఉండాలని ఈ ముస్లిం లీగ్ దేశాలు ఇరవై రెండు దేశాలు ఎప్పుడు భావించేవాళ్ళు. అందులో హిజ్బుల్లా పేరు కూడా ఉండేది, నిన్నటికి నిన్న తీసివేశారు. సో అర్థం ఏమిటి? లెబనాన్లో ఉండే హిజ్బుల్లా ఇక మీదట తీవ్రవాద సంస్థ కాదు. లెబనాన్ తరఫు నుంచి లెబనాన్ని రక్షించడానికి పోరాటము చెయ్యబోతున్న ఒక కొత్త గ్రూప్. మరి ఇందులో ఇంకొక విషయం ఏంటో చెప్పమంటారా? ఎవరూ కూడా అమెరికా ఇజ్రాయెల్ని ఎదిరించడం లేదండి. Kingdom of Saudi Arabia, United Arab Emirates, Kuwait ఇలాంటి దేశాలు ఇజ్రాయెల్ని ఎదిరించడానికి ఇష్టపడడం లేదు. కానీ వీళ్ళందరూ కూడా లెబనాన్కి కావలసిన ఆయుధాలు ఒక్క ఈరాన్ ఇంతవరకు ఇస్తూ ఉండేది. ఇవాళ మీకు మిడిల్ ఈస్టులో ఉండే సూపర్ పవర్స్, అతి శక్తివంతమైన దేశాలు వీళ్ళందరూ కూడా హిజ్బుల్లాకి లెబనాన్కి ఆయుధాలు ఇస్తున్నారు అని చెప్పి వార్తలు. అంటే ఏంటి, మొత్తము అరబ్ దేశాలంతా కూడా లెబనాన్ వైపే ఉన్నారు, మీకు హిజ్బుల్లాతో వీళ్ళు కలిసిపోయారు అనేదే ఇందులో ఉండే అతి ముఖ్యమైన సీక్రెట్. మరి ఇజ్రాయెల్ ఏం చెయ్యబోతుంది అంటే, వాళ్ళు లెబనాన్ సరిహద్దుల్లో చాలా పెద్ద ఒక ఎయిర్ డ్రిల్ని నిర్వహిస్తున్నారు. అంటే యుద్ధము చేయడానికి ముందు ఒకసారి యుద్ధ విన్యాసాలు అనేవి మీకు ప్రముఖ దేశాలు అందరూ కూడా చేస్తారు. వాళ్ళ సరిహద్దుల్లో విమానాలు, ట్యాంకులు వీటిని తిప్పుతూనే ఉంటారు. ఇవాళ ట్రెండ్ ఏంటండి, మీరు ట్రైలర్ మాత్రమే చూశారు, అసలు సినిమా రాబోతుంది, ఇదే కదా అందరూ మాట్లాడుతున్నారు. మంచి కెమెరాలు పెట్టుకొని వీడియో షూటింగ్లు తీసి ట్రైలర్లు రిలీజ్ చేసి వీళ్ళు ప్రపంచానికి చెప్తున్నారు మేము పలానా దేశం మీద యుద్ధము చెయ్యబోతున్నాము అని. మరి ఇప్పుడు ఇస్లాం దేశాలంతా కలిసిపోయి అరబు దేశాలంతా ఒకవైపు వెళ్ళినప్పుడు ఇజ్రాయెల్ ఇంతమందిపై యుద్ధము చెయ్యగలదా అంటే ఇందులో చాలా పెద్ద ప్రాబ్లం ఒకటి ఉందండి. ఏమిటి అంటే మొన్నటికి మొన్న మీరు చూడండి, ఒక రెండు వందల మంది పాలస్తీనియాకు సంబంధించిన శరణార్థులు వీళ్ళు నేరుగా రష్యా వెళ్ళారు. రష్యా అంటే ఎక్కడికి వెళ్తారు? ఈ చైచన్ గ్రూప్ అనబడే ఒక ఇస్లామిక్ గ్రూప్ అండి, ఇస్లామిక్ రెబల్స్. వీళ్ళకంటూ రష్యాలో ఒక విడి ప్రాంతం ఉంటుంది. పుతిన్ గారు వీళ్లకు ఒక ఏర్పాటు చేశారు. వీళ్ళు రష్యాపై తిరగబడ్డారు. వాళ్లతో కూర్చొని ఇలా కాదు, మీరు మాతో కలిసిపోండి, మీకు ఏం కావాలి అని పుతిన్ అడిగి మీకు ఈ చైతన్య రెబల్స్ను తన వైపు ఈయన తిప్పుకున్నాడు. ఇవాళ యుక్రెయిన్ యుద్ధములో కూడా ఈ చైతన్య ఆర్మీ కూడా యుక్రెయిన్కి వ్యతిరేకంగా, నాటోకి వ్యతిరేకంగా యుద్ధము చేస్తున్నారు. సో ఎప్పుడైతే పాలస్తీనియా శరణార్థులు ఈ చైతన్య రీజన్కి వెళ్ళారో ఇమీడియట్గా పుతిన్ గారు ఏం చేశారో చెప్పమంటారా?
ఒక పెద్ద టౌన్షిప్ని ఈయన ఏర్పాటు చేశాడండి. అంటే ఒక చిన్నపాటి గ్రామము అనొచ్చు. ఇక్కడ వీళ్ళకి ఇళ్ళులు కట్టించి నీటి సదుపాయము, ఎలక్ట్రిసిటీ, ఇంటర్నెట్, మీరు ఇక్కడ హాయిగా ఉండండి. పాలస్తీనియాలో చాలా దారుణాలు ఇజ్రాయెల్ వాళ్ళు చేస్తున్నారు, మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి మా అతిథి మర్యాదలను స్వీకరించండి అన్నట్టుగా అంత పెద్ద టౌన్షిప్ని మీకు పుతిన్ గారు చైచన్య రీజన్లో ఈయన నిర్మించి ఇచ్చాడు. దాంతో ఇవాళ మీకు ఈ రెండు వందల మంది శరణార్థులు కాదండి, యావత్ చైచన్య రీజన్లో నివసించే ప్రజలు ఆహా పుతిన్ మాకు దేవుడితో సమానము, మా కోసం ఇంత గొప్ప నిర్మాణము చేసావు, మమ్మల్ని ఆదరించావు, నువ్వు చాలా గొప్పవాడివి, మేము అందరము నీతోనే ఉన్నాము. రేపు ఇజ్రాయెల్కి అరబు దేశాల మధ్య యుద్ధము వస్తే ఇది మీకేమవుతుంది, యూదులకును ముస్లింలకు మధ్య యుద్ధముగా మారుతుంది. అలాంటప్పుడు ఈ చైచన్య ఆర్మీ, చైచన్య రెబల్స్ ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా యుద్ధము చేయడానికి మేము పాలస్తీనియా వెళతాము, లెబనాన్ వెళతామంటే మీరు గమనించారనుకోండి, ఎక్కడో యుద్ధము స్టార్ట్ అయింది, మెల్లమెల్లగా ఇది ఒక గ్లోబల్ సినారియోలో, అంటే ఒక గ్లోబల్ వార్ అవ్వడానికి అన్ని రకాల ఇజ్రాయెల్కి లెబనాన్ అన్నప్పుడు లెబనాన్కి సపోర్ట్గా ఎవరు వస్తారు? ఒక్క హమాస్ కాదండి, ఒక్క హూదీస్ కాదండి, డైరెక్ట్గా రష్యా నుంచి చైచన్య ఆర్మీ కూడా వస్తుంది. అంటే ఇజ్రాయెల్ ఇన్ని దేశాలతో, అంటే ఏకంగా ఫోర్ ఫ్రంట్ వారు చేయడానికి ఇజ్రాయెల్ సిద్ధపడాలి. ఇది ఎంత డేంజరో చూడండి. మరి ప్రపంచం ఇజ్రాయెల్ వైపు ఉందా? అమెరికా వాళ్ళు అంటున్నారు, కానీ ఇవాళ అమెరికాలోనే ఇజ్రాయెల్కి సపోర్ట్గా నిలబడకని చెప్పి మీకు నిరసనలు, గొడవలు చెప్పాను కదా, కాలేజీలు, యూనివర్సిటీలు వీళ్ళందరూ కూడా ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఉండకండి అని చెప్పి పెద్ద లెవెల్లో పోరాటాలు. ఇప్పుడు ప్రతి ఒక్క దేశంలో కూడా, ఇంకా ఢిల్లీలో కూడా ఇజ్రాయెల్ ఎంబసీ దగ్గరికి వెళ్ళారనుకోండి, టోటల్ సెక్యూరిటీ అండి. ఎవరు ఎప్పుడు వచ్చి ఎంబసీ మీద దాడులు చేస్తారో తెలియడం లేదు. స్వీడన్లో అలాగే జరిగింది మీకు. అలాగే మొన్న సెర్బియాలో సెర్బియాలో ఉండే ఇజ్రాయెల్ ఎంబసీ మీద, ఇంకా చెప్పాలంటే ఒక పదిహేనేళ్ల పిల్లాడు, వాడితో పాటు ఇంకొక పద్నాలుగేళ్ల పిల్లాడు, వీళ్ళు కలిసి స్వీడన్లో ఉండే ఇజ్రాయెల్ ఎంబసీ మీద దాడులు చేశారు. టీనేజ్ పిల్లలు, వీళ్లకు కూడా చూడండి ఎంత ఆవేశం ఉందో, ఎంత కోపం ఉందో. అలాంటిది ప్రపంచమంతా కూడా ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా వెళుతున్నప్పుడు, వాళ్ళ రాయబార కార్యాలయాలను వాళ్ళు ఇలాగా దాడులు చేస్తున్నప్పుడు ఇజ్రాయెల్ ఇంత పెద్ద యుద్ధము చెయ్యగలదా? ఫైనల్గా మీరు చూసారనుకోండి, ఇజ్రాయెల్ అమెరికా అంటాము, అటువైపు ఏమవుతుంది ఈరాన్ రష్యా అంటాము. మరి ఇరు అగ్రరాజ్యాలు ఈ చిన్న దేశాలకు సపోర్టుగా వచ్చినప్పుడు ఈ యుద్ధం ఏ స్థాయిలో ఉంటుందో మీరు ఊహించండి. మరి ఇదంతా జరుగుతుందా? ఇలా మనం స్పెక్యులేట్ చేసుకుంటూనే వెళ్తున్నాం కదా, ఇవాళ వరకు జరగడం లేదు కదా అంటే నిన్నటికి నిన్న మీరు డేటా తీసినా వార్తలు తీసినా ఇజ్రాయెల్ వాళ్ళు లెబనాన్ సరిహద్దుల్లో చాలా పెద్ద ఎయిర్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు అనేది వాస్తవము. తొమ్మిది నెలలు అయిపోయిందండి ఇజ్రాయెల్కి హమాస్కు మధ్య యుద్ధం అలా జరుగుతూనే ఉంది. ఇంకొక వైపు రష్యా యుద్ధాన్ని చూసాము, రెండేళ్లు దాటిపోయింది. మరి ఇలా వీళ్ళు యుద్ధాలు చేసుకుంటూ వెళుతూ ఉంటే, ఒక్కొక్క దేశాన్ని కలుపుకుంటూ వెళుతూ ఉంటే దీనికి ఎండ్ అనేది ఉంటుందా? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.